Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వాయిస్ అయితే అంతగా లేదు, సో ప్లీజ్ అడ్జస్ట్ చేసుకొని వింటారని ఆశిస్తున్నాను. ఏంటో మరి ఈరోజు వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి పెద్ద పెద్ద మాటలు అయితే వచ్చేస్తున్నాయి నాకు. ఇంక ఇదంతా పక్కన పెడితే డైలీ లానే రూమ్స్ అయితే క్లీన్ చేసేసుకున్నా. క్లైమేట్ అయితే ఈరోజు చాలా చల్లగా ఉంది. మేబీ ఎండ వస్తుందో లేదో తెలియదు. ఇంకా స్టెప్స్ ఇవన్నీ అయితే నిన్న క్లీన్ చేసుకున్నాం. యాక్చువల్గా నిన్న మనకి లాంగ్ వీడియో అయితే రాదు, షార్ట్సే వస్తాయి మూడు. ఎందుకు ఏంటి అనేది వీడియోలో చెప్తాను, సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. యాక్చువల్గా అయితే నేను వీడియో చాలా షూట్ చేయాలి, లైక్ 2 డేస్కి వచ్చేలా షూట్ చేసుకుందామని ప్లాన్ వేసుకున్నాను వెనస్డే రోజు. కాకపోతే పరిస్థితులన్నీ మనకి అనుకున్నవి అనుకున్నట్టయితే జరగవు కదా, సో నాకు నిన్న అలానే జరిగింది. ఇంకా అనుకోని పరిస్థితుల్లో బయటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట హాస్పిటల్కి. సో ఇంకా వీడియో షూటింగ్ ఆ పనులు అయితే ఏం పెట్టుకోలేను నేను, అందుకని చెప్పి ఇంకా నిన్న ఎందుకు ఏ వీడియో పోస్ట్ చేయకుంటే మళ్ళీ వచ్చిందంతా వెళ్ళిపోతుంది వాచ్ ఓవర్ అని చెప్పేసి షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను, ఉన్న ఫుటేజ్ని ఎడిట్ చేసేసి. ఇంక ఈరోజు అయితే మనకు లాంగ్ వీడియో వస్తుంది. సో ఎక్కడికి వెళ్ళాము, హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాము అంటే మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్ అంటే చిన్నమ్మ వాళ్ళ కూతురికి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ ఉండే. సో వాళ్ళు ఆల్రెడీ 1 వీక్ బ్యాక్ వచ్చారు. వస్తే ఇంకా ఆ రోజు అయితే చేయలేదు. సో 1 వీక్ అలా అడ్మిట్ అయ్యి రిటర్న్ వెళ్ళిపోయారనమాట. సో అప్పుడు అత్తమ్మ కూడా వచ్చింది. మరి ఈసారి కూడా చేస్తారో లేదో అని చెప్పేసి డౌట్ తోటి తనైతే రాలేదు. ఊర్లో ఇల్లు కట్టే పని ఉందన్నమాట. సో తను రాలేదు. ఇంకా వాళ్ళ అల్లుడు కూతురు ఒక బాబుని తీసుకొని అయితే వాళ్ళు వచ్చిర్రు. 3 డేస్ అవుతుందంట వచ్చి, మాకు ఆ విషయం తెలీదు. సో ఇంకా నిన్నైతే సడన్గా ఆపరేషన్ చేస్తాము అని చెప్పారంట. ఇంకా లేడీస్ ఉండాలి ఖచ్చితంగా పక్కన అని చెప్పి చెప్తే ఇంకా అత్తమ్మ రావడానికి మినిమం లేదన్నా 3 to 4 hours time పడుతుంది. ఇంకా అంతలోకి ఇక్కడ దగ్గరలో ఉన్నదైతే మేమే అనమాట. హాస్పిటల్ వచ్చేసి బాచుపల్లి. సో ఇంకా మేమే కదా అని చెప్పి మాకు 2 టైమ్స్ కాల్ చేసింది 7:30 ఆ టైంకి. సో నేనేంటి అంటే నాకు ఫుల్ కోల్డ్ అండ్ ఫీవర్ కూడా వచ్చేసింది నైట్. సో అందుకని చెప్పి నేనైతే లెగలేను. నా మొబైల్ కూడా సైలెంట్లో ఉందా లేదా నేను చూసుకోలేదా నాకు తెలీదు. ఫోన్ అయితే లిఫ్ట్ చేయడం కుదరలేదు. ఇంకా తనుండి మా వదినకు ఫోన్ చేస్తే వదిన మా హస్బెండ్ ఫోన్కి కాల్ చేసింది. సో అప్పుడైతే లేచి ఇంకా వేరే వాళ్ళు ఉంటారనమాట. సో వాళ్ళని అడిగితే తను నేను ఆఫీస్కి అదే డ్యూటీకి వెళ్ళిపోయాను, నేను రావడానికి 10:30 అవుతుంది అన్నారు. వాళ్ళేమో హాస్పిటల్లో 9:30కే ఆపరేషన్ చేస్తాము, లేడీస్ కావాలి ఖచ్చితంగా అన్నారంట. ఇంకేం చేస్తాం చెప్పండి, సరేలే తననే తీసుకొస్తా అని మేమే వెళ్ళామన్నమాట. నేను బాబు మా హస్బెండ్ ముగ్గురం వెళ్ళాము.
సో వెళ్ళినామేమో కానీ అసలు ఇంత కూడా నాతో పనే లేదండి ఆడ. జస్ట్ వెళ్ళడము, తనని అప్పుడే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. బట్ ఇంకా ఆపరేషన్ రూమ్లోకి కాదు, జస్ట్ ఆపరేషన్ చేసే వాళ్ళందరినీ తీసుకెళ్లారు. ఆ రూమ్లో అయితే ఉంది తను. ఇంకా మాకు ఎవ్వరికి ఎంట్రీ లేదు లోపలికి, బయటే కూర్చోవాలి. That 3-4 మెంబర్స్ని కూర్చొని ఇవ్వట్లేదు సెక్యూరిటీ. ఉండి వేస్ట్. అది కాక హస్బెండ్కి ఆఫీస్కి టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా 12 ఆ టైంకి అయితే వెళ్తాము అని చెప్పేసి మేమైతే వచ్చేసినాం అనమాట. ఇంక ఇంటికి వచ్చేలోపు 1 అయిపోయింది. వంట లేదు, ఇల్లు ఊడవడం లేదు, తూడవడం లేదు, బాబుకి సిర్లాక్ లేదు, ఎక్కడివక్కడే ఉన్న ఇంట్లో. ఇంకా తను వచ్చి రాగానే మళ్ళీ బాబుకి కూడా ఒళ్ళు వేడెక్కిపోయిందనమాట. ఇంకా నాకు వచ్చేసి ఫీవరిష్గా కోల్డ్ బాగా ఉంది, అసలు మాట్లాడలేకపోతున్నాను. సో ఇంకా హాస్పిటల్కి వెళ్దామని చెప్పి మళ్ళీ 1 o'clockకి హాస్పిటల్కి వెళ్ళి 1:20 కల్లా ఇంటికి వచ్చేసాం, దగ్గరే హాస్పిటల్. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాతకి ఆయన అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోయారు. ఇంకా నేనుండి బాబుకి వాటర్ పెట్టి స్నానం చేయించి వాడికి కొంచెం అన్నం అయితే కింద ఆంటీ వేసి ఇచ్చిందనమాట. బాబుకి లేట్ అవుతుంది కదా తినిపించేసేయని. సో ఆ అన్నం అయితే తినిపించేసి ఇంకా వాడిని అయితే మందులు అవన్నీ వేసి వాడిని చక్కగా బజ్జో పెట్టేసిన. వాడు పడుకునేసరికి 2:30 అయిందనమాట. ఇంకా 2:30కి నా పనులు స్టార్ట్ చేశానండి. కరెక్ట్ 2:30కి స్టార్ట్ చేశానేమో 4:30 అయిపోయింది. బయట స్టెప్స్ ఊడ్చి ఫస్ట్ బట్టలు ఉతికేసాను. బట్టలు ఉతికి ఆరేసా, ఎందుకంటే ఎండ కూడా లేదు, మళ్ళీ ఆరకపోతే చెమ్మ వాసన వస్తాయి కదా. సో ఇంకా ఫస్ట్ బట్టలు ఉతికి పైన ఆరేసేసి వచ్చి కిందకి ఇంకా బయట ఊడ్చి రూమ్ అయితే మాప్ పెట్టేసుకున్నా. మా హస్బెండ్ స్నానం చేసేలోపు బాబు కిందికి వెళ్ళి ఆడుతుండే. పాపం అసలు మా బాబుకి ఫుల్ దగ్గండి, నిద్రలో కూడా దగ్గుతూనే ఉన్నాడు 5-5 మినిట్స్కి. అక్కడికి చాలా మట్టికి దగ్గేది మొత్తం డిలీట్ చేసేసిన. ఇంకా ఎక్కడైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. ఇంకా హస్బెండ్ ఉన్నప్పుడే ఇల్లు మాప్ పెట్టేసుకున్నానేమో, ఇంకా తర్వాతకి బయట కూడా ఊడ్చి తూడ్చేసుకున్నా స్టెప్స్ అవన్నీ కూడా. ఎందుకు అని అంటే చెప్పాను కదా ఫ్రైడే రోజు ఇలా టూర్ ఉంది అని చెప్పేసి. సో దానికోసము థర్స్డే ఒక రోజు రెస్ట్ తీసుకోవచ్చు, మళ్ళీ ఫ్రైడే క్లీన్ చేసే టైం ఉంటే క్లీన్ చేసుకొని వెళ్దామని చెప్పి స్టెప్స్ అవన్నీ మోప్ పెట్టేసుకొని చక్కగా మళ్ళీ ఇంట్లోకి వచ్చి వాష్రూమ్ అంతా క్లీన్ చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం చపాతీస్ ఉంటే తినేసి గిన్నెలన్నీ తోమేలోపు బాబు అయితే లేచిందనమాట. సో నిన్న ఈ పనులకే సరిపోయాను. ఇంక ఈ పని అయ్యిందేమో, రైస్ ఒకటి తినలేదు. ఒక్కదానికోసం ఏం వండుకోవాలి చెప్పండి, నాకు అసలే బద్ధకం ఒక్కదాన్ని వండుకోవాలంటే. సో వంట చేసుకోలేదు కదా, రైస్ తినలేదు, చపాతీలు తిన్నా. ఇంక అప్పటికే నీరసం వచ్చేసింది, ఏ వీడియో షూటింగ్ కూడా చేయలేకపోయానన్నమాట. సో నిన్నైతే అలా గడిచిపోయింది. ఇంకా మేము ఇంటికి వచ్చిన తర్వాతకి వాళ్ళకి మధ్యాహ్నంకో ఆపరేషన్ అయితే జరిగిందంట.
సో ఇంకప్పటికి మా అత్తమ్మ అయితే వచ్చేసింది ఊరు నుండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇంక ఈరోజు అయితే లంచ్లోకి టమాటా మునక్కాయ కర్రీ చేయమని చెప్పారనమాట మా హస్బెండ్. సో సరే అని చెప్పేసి కింద చక్కగా కూర్చొని ఇవన్నీ కట్ చేసుకుంటున్నాము ముగ్గురము. నేనేమో మునక్కాయలన్నీ తొక్కలు తీసేసుకొని ఉడకడానికి పెట్టాను. మా హస్బెండ్ ఏమో ఇలా టమాటోస్ కట్ చేస్తున్నాడు. ఇంకా వాడు వాటర్ చల్లేసరికి నాకు కోపం వచ్చేసింది, తొందరగా కట్ చేయమంటున్నాను కదా అని చెప్పేసి ఇంకా నేనైతే కట్ చేయడం స్టార్ట్ చేసిన. ఇంక ఇంత స్పీడ్గా చేయడమేమో ఇంకా వేలైతే తెగిందనమాట నాకు. కానీ అదేంటో తెగినా కూడా చుక్క బ్లడ్ కూడా రాలేదు. మా హస్బెండ్ అదే షాక్ అవుతుండు, తెగింది అన్నావు బ్లడ్ ఎక్కడా అని చెప్పి చూస్తుండనమాట. సో నాకు బ్లడ్ తక్కువ ఉందో ఏమో అండి, అసలు ఎంత తెగినా మ్యాక్సిమం బ్లడ్ అయితే రాదు. ఇంక ఇది ఎందుకు తీసేసినావు అని అడుగుతున్నాడు. ఇంకా వాటికి మచ్చలు ఉన్నాయని చెప్పి అయితే తీసేసాను నేను. ఇంక ఇక్కడ ఈ వాటర్ ఉంటే ఊరికే విసిగిస్తున్నాడు అని చెప్పి ఇంకా వాటర్ అయితే తీసేసి షింక్లో అయితే పారబోస్తున్నాడు మా ఆయన. ఇంకా బుడ్డోడు చూసిరు కదా, నీళ్ళు చల్లాడేమో, ఆ నీళ్ళు ఎలా తూడుస్తున్నాడో మ్యాట్ తెచ్చి. నేను తూడు అని చెప్పలేదు, ఏమీ చెప్పలేదు, వాడే తూడుస్తున్నాడు. ఇంక ఇప్పుడే నా ఫింగర్ అయితే కట్ అయిందనమాట కొంచెం లైట్గా. చూడండి అసలు అలానే స్టక్ అయిపోయి చూస్తున్నాడు. చాలా క్యూట్ అనిపిస్తుందండి ఒక్కొక్క పని చేస్తూ ఉంటే. కాకపోతే విసిగిస్తాడు కూడా అలానే. అలా విసిగించినప్పుడు అయితే కోపం వస్తుంది అనమాట. ఇంకా చక్కగా ముగ్గురం అలా కూర్చొని అయితే ఇంకా కట్ అయితే చేసుకున్నాం కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ. ఇంకా నేను వాటర్ కూడా పెట్టేసుకున్నా, స్నానం చేసి దీపం అయితే పెట్టేసుకుందామని చెప్పి. ఇంక ఇవి కట్ చేసి టమాటోస్ పొయ్యి మీద వేసాను అనుకోండి, అవి చక్కగా మగ్గేలోపు నేను ఫ్రెష్ అప్ అయ్యి రావచ్చు అని చెప్పి ఇంక ఇవైతే కట్ చేస్తున్నాను. అదేంటో అండి, రోజు ఒక వీడియో తీయడం అలవాటు అయిపోతుంది కదా. సో ఏ రోజైనా కుదరకుండా వీడియో తీయలేకపోతే ఆ రోజు అంతా ఏదో మిస్ అయిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. అందుకే అంటారు ఏ పనైనా అలవాటు అయ్యేంత వరకు కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పేసి. ఇంకా టూర్ విషయానికి వస్తే మేము వెళ్ళేది యాదగిరిగుట్ట అనమాట. అదేంటో తెలీదు, మేము పెద్దగా యాత్రలు ఏం తిరగము. ఇన్కేస్ తిరిగినా ఈ యాదగిరిగుట్టకే వెళ్తామన్నమాట. మాకు యాదగిరిగుట్ట స్వామికి ఉన్న బాండింగ్ అది. ఇంకా అనుకోకుండా సడన్గా ప్లాన్ వేసుకున్నాము ఫ్రైడే అని చెప్పేసి, ఇంకా అది అలా వెళ్ళిపోతుంది. ఇంకా ఫ్రైడే రోజు 3 o'clock అయితే స్టార్ట్ అవుతాం ఇక్కడ నుంచి. సో ఆ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. So stay tune to our channel అండి. ఇంక ఇక్కడైతే మునక్కాయలు ఉడకడానికి పెట్టేసా కదా, ఇంకా టమాటోస్ కూడా మగ్గబెట్టేస్తా. మునక్కాయలు అయితే ఆల్రెడీ ఉడికిపోవడానికి వచ్చాయన్నమాట. అంటే ఏంటో ఏమో ఈరోజు దగ్గర దగ్గర 3-4 టైమ్స్ తీస్తూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా కరెంట్ పోయింది. మరి ఇప్పుడు ఆ కరెంట్ రాకపోతే మా బుడ్డోడు లేస్తాడు, లేస్తే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరదు. ఇంకేం చేయాలో ఏమో. ఇంకా టూర్ విషయానికి వస్తే ఫ్రైడే రోజు 3 o'clockకి స్టార్ట్ అవుతాం ఇక్కడ నుంచి. అండ్ మళ్ళీ రిటర్న్ వచ్చేది సాటర్డే మధ్యాహ్నం అవుతుంది అనుకుంటా. టూర్ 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 అంటున్నారు, అంత పెద్ద టూరా ఏమన్నా అనుకోవచ్చు. బట్ ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళని వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న ట్రిప్స్ అయినా టూర్లానే అనిపిస్తుంది. నేనైతే అంతే, మనకి ఎంతైతే ఉందో అంతలో ఎంజాయ్ చేయడమే నాకైతే ఇష్టము. సో మా బడ్జెట్కి మేము అంతకు మించి పెట్టుకోలేము. సో అందుకనే ఆ టూర్ అయితే ప్లాన్ వేసుకున్నాం, సారీ ట్రిప్ అండి.
ఇంక ఇక్కడైతే కూర అయితే పొయ్యి మీద వేస్తున్నా. ఈ ఆయిల్ వచ్చేసి మొన్న ఫిష్ ఫ్రై చేసాం కదా, ఆ ఆయిల్ నాకు ఎక్కువ డేస్ ఉంచడం ఇష్టం ఉండదు. సో అందుకనే డైలీ కర్రీస్లో వేసి ఈ రోజుతో అయితే అవ్వగొట్టేసాను. ఏదైనా వేస్ట్ చేయడం మంచిది కాదు కదా, సో ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఇట్లా రోజు కర్రీలలో అయితే వేసి ఈ రోజుతో అయితే అవ్వగొట్టేసాను. టేస్ట్ అయితే అంతా బాగానే వస్తుంది, కాకపోతే కలర్ కొంచెం నల్లగా వస్తుంది. బట్ మనమే కదా తినేది, ఏం కాదులేండి. ఇంక ఇక్కడైతే కర్రీ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఇంకా దీన్ని డీటెయిల్గా ఏం ఎక్స్ప్లెయిన్ చేయను నేను. మేము ఎప్పుడు ఎక్కువగా బయటికి వెళ్ళము, వెళ్తే యాదగిరిగుట్ట ఒక్కటే వెళ్తాము. ఎందుకో తెలీదు, ఆ స్వామి టెంపుల్కి అయితే మేము అనుకున్నాము అంటే ఖచ్చితంగా వెళ్ళిపోతాము. వేరేవేవి మేము ప్లాన్ కూడా చేసుకోము అసలు. పిల్లలు ఉన్నారు, పాలు కావాలి, ఎలా అనేసి ఆలోచిస్తాం ఫస్ట్. ఇంక ఇదైతే మేము ఎప్పుడు వెళ్ళేదే. అండ్ ఇంకో వన్ థింగ్ ఏంటి అంటే మేము ఎప్పుడు వెళ్ళినా ఒక్కటే రూమ్ తీసుకుంటాం అక్కడ. ఆ రూమ్ కూడా నేను నెక్స్ట్ ఈ వీడియోస్లో అయితే చూపిస్తాను. ప్రతిసారి నేను ఒకే దాన్ని వెళ్ళేని, అంటే నేను మా ఫ్యామిలీ మెంబర్స్. బట్ ఇప్పుడు మాతో పాటు నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా చూడబోతుంది మేము ఎక్కడ స్టే చేస్తాం ఏంటి అనేది మొత్తం. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఎప్పుడైనా అంతే, వెళ్ళే 1 వీక్ నుండే చాలా ఊహించేసుకుంటాం. వెళ్ళిన తర్వాతకి అబ్బా ఈరోజైతే రిటర్న్ అయిపోతాం కదా అనిపిస్తుంది అనమాట. ఎందుకో తెలీదు ఆ గుడి అంటే నాకు అంత ఇష్టము. ఎప్పుడు వెళ్ళినా ఫస్ట్ యాదగిరిగుట్ట అనే అడుగుతాను. అండ్ that నేను వచ్చేసి ఇప్పటి వరకు స్వర్ణగిరి టెంపుల్ అయితే చూడలేదు. సో రీల్స్లో అందులో ఇందులో చూసి టెంప్ట్ అయ్యా వెళ్ళాలి వెళ్ళాలి అని, బట్ టైం కుదరక వెళ్ళలేదు. సో ఎలాగో ఇప్పుడు యాదగిరిగుట్ట వెళ్తున్నాం కాబట్టి స్వర్ణగిరి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని యాదగిరిగుట్టకి వెళ్దామని అయితే ప్లాన్ వేసాము. ఇంకోటి ఏంటి అంటే నేను చాలా రీల్స్లో అండ్ యూట్యూబ్లో చూసాను యాదగిరిగుట్ట డే టైంలో కన్నా నైట్ టైం లైటింగ్స్తో చాలా బాగుంటుంది అని చెప్పేసి. బట్ మేము ఇప్పటికీ చాలాసార్లు వెళ్ళాము. ఇయర్లీ 2 or 1 times అయినా వెళ్తాం ఖచ్చితంగా. కాకపోతే ఎప్పుడు వెళ్ళినా నైట్ టైం మాత్రం వెళ్ళలేదు. సో ఆ లైటింగ్ని నేను చాలా మిస్ అయ్యా. ఈసారైనా కవర్ చేయాలి అనుకుంటున్నాం. బట్ మేము వెళ్ళే వరకు ఏ టైం అవుతుందో తెలీదు. అంటే 3కి స్టార్ట్ అయితే డైరెక్ట్ యాదగిరిగుట్ట అయితే వెళ్ళిపోతాము నైటే దర్శనానికి. బట్ స్వర్ణగిరి వెళ్ళి వెళ్ళాలి కదా, ఇక్కడ దర్శనానికి ఏ టైం అవుతుందో మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో మనకు తెలీదు. బట్ మ్యాక్సిమం కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. ఏదైనా ఇలా వెళ్తున్నాము అంటే ఒక 2-3 డేస్ ముందు నుండి అయితే చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా. నాకైతే అంతే, మరి మీకు అలానే ఉంటుందా లేదా అనేది అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. బుడ్డోడైతే తెగ దగ్గేస్తున్నాడు. మళ్ళీ ఎవరైనా కామెంట్ చేయొచ్చు, అదేంటి బాగాలేదు కదా, జలుబు చేసింది కదా, అయినా వెళ్ళడం అవసరమా అని చెప్పేసి. దేవుడి దగ్గరికి కదా, అంతా దేవుడే చూసుకుంటాడు అంతే. ఇంకా వెళ్ళాలి అనుకొని ఆగిపోతే కూడా బాగుండదు కదా. ఇంక ఇక్కడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నా. ఇంకా పూజ ఏం చేసుకోలే, ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే కర్రీ దగ్గరకు వచ్చా. ఎందుకంటే అప్పటికే టమాటోస్ బాగా మగ్గిపోయాయి. ఇంకా లైట్గా ఉడికించుకున్న మునక్కాయలు కూడా టమాటోలు వేసి అయితే చక్కగా మిక్స్ చేసుకొని కొన్ని వాటర్ వేసేసి లిడ్ క్లోజ్ చేసుకొని పూజ అయితే చేసేసుకుందామని వెళ్తున్నాను. ఈ వీక్ పూజ మందిరం అయితే అస్సలు క్లీన్ చేసుకోవడానికి టైం కూడా దొరకలేదు నాకు.
సండే ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఆ పనితో సరిపోయింది. మిగతా రోజులా నాకే బాగాలేదు, ఇంకా ఎక్స్ట్రా పనులు ఎందుకని నేనే స్కిప్ చేసేసాను. రేపు క్లీన్ చేద్దాం అనుకున్నా, సరేలే ఇంకెందుకు డైరెక్ట్ మళ్ళీ మండే రోజు క్లీన్ చేసుకుందామని అయితే వదిలేసా. నీట్గానే ఉంటాయి, కాకపోతే వీక్లీ వన్స్ క్లీన్ చేసుకోవాలి అని నేను ఫిక్స్ అయినా కాబట్టి. ఇంకొక సైడ్ అయితే ఇట్లా కూర అయితే మూత పెట్టేసిన కదా, ఇంకో సైడ్ అయితే నైట్ రైస్ ఉంది. సో అదైతే వేడి చేసుకుంటున్నా. వేడి చేసుకుంటే తినేస్తాను, వేడి చేసుకోకపోతే నాకు అసలు ఎక్కదనమాట నైట్ రైస్. సో కొద్దిగా వాటర్ వేసేసుకొని వేడి చేసుకుంటే ఏంటి అంటే అప్పుడే వండిన అన్నంలా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసుకునేంత వరకు నాకు ఏదో పెద్ద బండరాయి తల మీద పెట్టినట్టు ఉంటుంది. వన్స్ పూజ అయిపోయింది అనుకోండి, అమ్మయ్య పని అయిపోయింది అనిపిస్తుంది. మళ్ళీ ఇదేలాగా బట్టలు ఉన్న దగ్గర అనిపిస్తుంది అనమాట. బట్టలు ఉతికే వరకు అలా అనిపిస్తుంది. వన్స్ బట్టలు ఉతికేసాను అనుకోండి, అమ్మయ్య అనిపిస్తుంది అనమాట. సో ఏదైనా సరే పని అయిపోవాలి అన్నదే నా ఇంటెన్షన్. ఇంక ఇక్కడ బయట కూడా దీపం అయితే పెట్టేసుకున్నా తులసి చెట్టుకు కూడా. ఇంకా మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి పనులు స్టార్ట్ చేయాలి. హస్బెండ్ అయితే బాబుకి స్నానం చేయిస్తున్నారు. అండ్ ఇక్కడైతే కర్రీ కూడా ఉడికిపోయింది. ఇందులో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొత్తిమీర వేస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. నేను సాటర్డే వరకు వీడియోలు షెడ్యూల్ చేసుకొని వెళ్తే అక్కడ తీసిన వీడియోస్ సండే మండే అయితే పోస్ట్ చేస్తాను. సో అవి కూడా ఏంటి అంటే షూట్ చేయాలంటే ఫస్ట్ ఫోన్లో ఉన్న ఫుటేజ్ మొత్తం క్లియర్ చేసుకోవాలి కదా. సో అందుకని చెప్పి ఉన్న ఫుటేజ్ని అయితే ఎడిట్ అయితే చేస్తున్నా. వీటిని షెడ్యూల్ చేసుకుంటూ అవైతే డిలీట్ చేసేస్తున్నా అనమాట. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే శారీ డ్రాపింగ్ వీడియో తీద్దాం అనుకుంటున్నా. అంటే డ్రేపింగ్ కాదు, ప్లీటింగ్ అనమాట, ప్రీ ప్లీటింగ్. సో నాకైతే చాలా ఇంట్రెస్ట్ అలాంటి వాటి మీద, నేర్చుకుంటున్నాను కూడా. అంటే నేను ఎక్కడ క్లాసెస్కి అయితే వెళ్ళలేదు, జస్ట్ యూట్యూబ్లో అందులో ఇందులో చూసుకొని ట్రై చేసుకుంటాను. అవి నాకు పర్ఫెక్ట్గా వస్తే నేను వీడియోస్లో అయితే చూపిస్తాను. సో ఇంకా కుదిరితే శారీ ప్లీటింగ్ కూడా చూపిద్దామని అయితే అనుకుంటున్నా. వితౌట్ ఐరన్, ఏం టూల్స్ యూజ్ చేయకుండా జస్ట్ మన హ్యాండ్స్తోనే. సో అది కూడా చూడండి. ఇన్కేస్ ఆ వీడియోకి బాగా రీచ్ వస్తే విత్ ఐరన్ అండ్ ఇంకోటి హెయిర్ స్ట్రైట్నింగ్ వీటితో కూడా చేస్తారు కదా, సో అలా అయితే ట్రై చేద్దాము. ఈ వీడియో కొంచెం రీచ్ వస్తే చూద్దామని అయితే అనుకుంటున్నా. సో చూసి ఆ వీడియో ప్లాన్ అయితే చేసుకోవాలి. నాకేంటి అంటే బాబు పడుకున్నప్పుడే టైం ఉంటుంది. వాడు లేచాడు అనుకోండి ట్రైపాడ్ని కదిపేస్తాడు. నాకు ఎలా షూట్ చేయాలి అనేది కూడా అర్థం కాదు. నాకు ఆ వీడియోస్ తీసే వాళ్ళు ఎవ్వరు ఉండరు. మా హస్బెండ్ వెళ్ళిపోతే మళ్ళీ నైట్ 12కే వస్తారు. సో ఆ గ్యాప్లోనే నేను ఏ వీడియో షూటింగ్స్ అయినా చేసుకోవాలి కదా. సో ఇంక ఈరోజు లంచ్లోకి ఏమేమి వండానో చూపిస్తాను, వచ్చేయండి. వైట్ రైస్ వండాను. ఈ ఎగ్ వచ్చేసి బాబుకి సపరేట్గా బాయిల్ చేస్తే 15 మినిట్స్ గ్యాస్ వేస్ట్ అది. ఇలా రైస్లో అయితే బాయిల్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ మునక్కాయ టమాటా, ఇది వచ్చేసి నైట్ రైస్ అనమాట. ఇవి వచ్చేసి బాబు పాలు. సో వంట అయ్యేలోపు కిచెన్ పరిస్థితి అయితే ఇట్లుంది. క్లీన్ చేసినాక ఎట్లుంది అనేది వీడియో చివరిలో అయితే ఇంక్లూడ్ చేస్తాను. ఇంకా బట్టలు అయితే ఉతికి ఆరేసేసాను. బెడ్షీట్ అయితే ఉతకాల్సి వచ్చింది. బాబు నైట్ కక్కేశాడు, దగ్గు బాగా వచ్చిందేమో వాడికి వామిటింగ్ అయిపోయి కక్కేశాడు. ఇంకా అదైతే వాష్ చేసేసుకున్నా ఫస్ట్ మార్నింగ్. తర్వాత ఇంకా బట్టలన్నీ కూడా ఉతికేసుకున్నా అనమాట. ఇంకా పైన అయితే చాలా చల్లగా ఉంది, బట్ ఎండ అయితే వచ్చిందిలేండి. ఎండ్ ఆఫ్ the day అయితే ఎండ ఉంది బాగానే.
ఇంక ఇవన్నీ అయిపోగానే లంచ్ చేసేసాము. బాబుని తినిపించి పడుకోబెట్టి ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నా. సో అప్పుడు అలా ఉన్న కిచెన్ ఇప్పుడు ఇలా ఉంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.